CAPACITY OF CONSCIOUS స్పృహ దాని సామర్థ్యము 16 ఆగష్టు 2024. డాక్టర్ జి.కె. నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. స్పృహ దాని సామర్థ్యము 16 ఆగష్టు 2024. స్పుృహలో ఈరోజు ఉదయం 9, సాయంత్రం 7 గంటల సెషన్‌కు హాజరు కావడంతో సహా అన్ని పనిని చేయడం సాధ్యమవుతుంది. మానవుడు దయచేసి అర్థం చేసుకొని దానిని ఆచరించి మోక్షాన్ని పొందండి. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.